బాబు
చిన్న బాబు.
ఎందుకు కడతారు బిడ్డ? ఊకోరు ఊకోరు.
బాబేడే.
ఇప్పుడు ఏడంటే అత్తడా మీ వల్లనే కాదు బిడ్డ అట్లా అయింది అసలు. ఎన్నిసార్లు అయిపోయింది లొల్లి పెట్టుకోకుర్రే, అయ్యపాన మంచిగా కాదా అంటే మీరు ఓ మండబెట్టి ఒకళ్ళు కాదు ఒకళ్ళు కాదు.
గిట్ల అవుతుందని అనుకున్నావానే?
ఇదివరకే ఒకసారి డాక్టర్ చెప్పిండు, ఆయన గుండెపోటు వచ్చింది, మళ్ళీ జర జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయనకు బాధ కలిగించే పని ఏ చేయకూర అని చెప్పేసి ఆయన ముంగటనే ఇగలొల్లి అగలొల్లి కథ కార్ఖానా ఏం పోయి ఆయన మీద చేయి చేసుకుని అదో పంచాయతీ ఇదో పంచాయతీ పూర్తిగా ఆయన అటు ఇటు అయిపోయి వెళ్ళిపోయి. ఇప్పుడు ఎడుతాడా తుడుతాడా అని చెప్పుర్రి. ఉకోరు ఉకోరు ఇక నేను ఉకోరు అయిపోయి యా చేసుకోరు అవన్నీ.
ఎందుకు ఇంకా మళ్ళీ సచిన పామును చంపినట్టు అవుతుంది.
ఇక
ఏం ముట్టిందే పిట్ట?
ఇంకేడ ముట్టింది బిడ్డ ముట్టలే, చూస్తానే పోతానే ఆయన ఎవరి మీద కొట్టుకుంటానేమో పాను.
మేము చక్కగా ఉంటే ఈ పరిస్థితి రాకపోను.
ఇప్పుడు అంటే ఆయన ఉన్నదా? ఎన్నిసార్లు చెప్పినా అప్పుడు లొల్లి పెట్టుకోకూర లొల్లి పెట్టుకున్నా అంటే అప్పుడు ఆగిర్రా.
మా బాబుకు మేము మంచిగా ఉండాలి మంచిగా ఉండాలని ఉండే. మా బాబు అందుకే చచ్చిపోయిండు. ఆ గుండెపోటు పాడుగాను మా బాబు పానానికి వచ్చింది. అవ్వను పోగొట్టుకున్నాం చిన్నే చిల్లే, ఇప్పుడు అయ్యను పోగొట్టుకున్నాం. మాకెవ్వరు ఉన్నారు అన్నదమ్ములా ఇంకెవ్వరు?
అయితే అయితే ఏడో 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 బిడ్డ ఏడో
ఊకో రజని, ఊకో, ఏడవకు.
మీ అందరూ వచ్చి ఏడు బాధపడుకో.
ఆయనకు ఉన్నప్పుడు తృప్తి లేదు, పోయినాక కూడా ఆయన ఆత్మకు తృప్తి లేకుండా అయింది.
ఏడవకే, మన బాబు లేడు, అవ్వ లేదు. ఇప్పుడు నీకు నేను, నాకు నువ్వేనే. ఏడవకు చెల్లె, ఊకో
మౌనిక ఏడవకు, ఊకో. ఏ ఊకో, ఊకో.
ఊకో మనీ.
ఊకో.
మౌనిక ఏడవకు.